నమస్తే, నేను మీ Nagesh. Welcome to our channel. Y S R Congress పార్టీలో ఇప్పుడు ఆ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులే కాకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే, అంటే పార్టీకి సంబంధం లేని వాళ్ళల్లో కూడా తమ మీద కేసులు పెట్టించుకోవాలా, జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పడాలా, వచ్చే ఇరవై ఇరవై తొమ్మిదిలో జరిగే ఎన్నికల్లో ఎమ్మెల్యే సీటో ఎంపీ సీటో సంపాదించాలా, ఆ తర్వాత అధికారంలోకి వస్తే ఎమ్మెల్సీనో రాజ్యసభ నామినేటెడ్ పదవిలో సంపాదించాలనే ఒక హైడ్రామాలు ఎక్కువైపోతున్నాయి. ఇందులో భాగంగానే ఈ మధ్య మాజీ ఎంపీ gorantlamadhav గారు చేసిన హై డ్రామా ఇప్పుడు ysrcongressparty శ్రేణుల్లో పెద్ద చర్చకు దారితీసింది. మాధవ్ గారు గుంటూరులో చేసిన ఈ డ్రామాకు దారితీసిన అసలు కారణాలు ఏవి అని ఒక్కసారి మనం ఆరాధిస్తే దీని వెనుక ysrcongresspartyకి సంబంధించిన అనంతపురం జిల్లా శ్రేణులు రకరకాల కథలు కథనాలు వినిపిస్తున్నారు. మొత్తం మీద చూస్తే అసలు ఈ డ్రామాకు అసలు కారణం ఏంటంటే, gorantlamadhav గారు సీఐగా ఉండి జేసీ ప్రభాకర్ రెడ్డి గారి మీద మీసం దువ్వి, ఆ తర్వాత అనంతపురం ఎంపీ టికెట్ సంపాదించి రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీ అయ్యారు. ఇది మనకు తెలిసిన విషయం. ఆ తర్వాత ఆయన ఒక అసభ్యకర వీడియో సోషల్ మీడియాలో పోస్ట్ అయిపోయింది. దీనికి ఆగ్రహించిన జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో gorantlamadhav గారికి టికెట్ నిరాకరించి పక్కన పెట్టారు. సో ఈ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో ysrcongressparty ఓడిపోవడంతో gorantlamadhav గారు మళ్ళీ పార్టీకి దగ్గరయ్యారు. ఆయన్ను రాష్ట్ర అధికార ప్రతినిధి కూడా చేశారు. సో ఇంతవరకు బాగానే ఉంది. ఎప్పుడైతే gorantlamadhav గారు రాష్ట్ర అధికార ప్రతినిధి పదవి దక్కించుకున్నారో అప్పటి నుంచి మెల్లగా rapthadu నియోజకవర్గంలో తన పట్టు పెంచుకొని ఇరవై ఇరవై తొమ్మిది ఎన్నికల్లో rapthadu అసెంబ్లీ నియోజకవర్గ టికెట్ ఎలాగైనా దక్కించుకోవాలి అని చాప కింద నీరులా పావులు కదుపుతున్నారు అని ఒక ప్రచారం అయితే గట్టిగా జరుగుతుంది. rapthadu నియోజకవర్గానికి సంబంధించి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు పార్టీకి గట్టిగానే ఉన్నారు, గట్టిగానే కొట్లాడుతున్నారు కదా, అతనికి కాకుండా gorantlamadhav గారికి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఎలా ఇస్తారు అనే ఒక ప్రశ్న కూడా చాలామంది ysrcongressparty శ్రేణుల్లోనూ రాజకీయాలతో సంబంధం లేని రాజకీయాలు దగ్గరగా పరిశీలించే వాళ్ళలోనూ కూడా వ్యక్తమవుతూ ఉంది. అయితే ఇక్కడ మాధవ్ గారు బీసీ కార్డు ఉపయోగించి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారిని మరో నియోజకవర్గానికి పంపి అక్కడ తన ప్రాబల్యం పెంచుకుని వచ్చే ఎన్నికల్లో rapthadu నుంచి పోటీ చేయాలనే ఒక ఆలోచనలో ఉన్నట్లు ఆయన మద్దతుదారులే గట్టిగా చెప్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో rapthadu నియోజకవర్గానికి సంబంధించి రామగిరి మండలం పాపిరెడ్డి గారిపల్లెలో లింగమయ్య అనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సానుభూతిపరుడు కానీ చిన్న నాయకుడు, ఆయన తెలుగుదేశం పార్టీ నాయకుల చేతిలో హత్యకు గురైన విషయం మనందరికీ తెలుసు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు లింగమయ్య కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చారు. ఆ వచ్చిన సందర్భంలో ఈ ఎవరైతే gorantlamadhav గారు కానీ, ఆ తర్వాత పెనుగొండకు సంబంధించిన మాజీ మంత్రి శంకర్ నారాయణ గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి నమస్కారం చేసిన సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళను పట్టి పట్టనట్లుగా, అంటే అసలు పట్టించుకోకుండా వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళారు అని చెప్పేసి అక్కడ ఆ సందర్భంలో అక్కడ ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు చెబుతున్నారు. ఎందుకు పట్టించుకోలేదు అంటే ఈ లింగమయ్య హత్యకు గురైన సందర్భంగా gorantlamadhav గారు కానీ శంకర్ నారాయణ గారు కానీ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారి మీద ఉండే వ్యతిరేకత, తర్వాత ఆగ్రహం వల్ల అసలు ఈ ఇష్యూను అస్సలు పట్టించుకోకుండా ఈ వ్యవహారంలో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారిని ఏకాకిని చేశారు. ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి వెళ్ళింది. సో అందుకు జగన్మోహన్ రెడ్డి గారు మాధవ్ గారి మీద, శంకర్ నారాయణ గారి మీద ఆగ్రహంతో ఉన్నందువల్లే హెలిప్యాడ్లో వాళ్ళని చూసి కూడా చూన్నట్లు అస్సలు పట్టించుకోకుండా వెళ్ళారు అని ysrcongressparty వర్గాలు చెప్తున్నాయి. ఈ విషయాన్ని గ్రహించే మాధవ్ గారు ఇక్కడ రెండు ప్రయోజనాలను ఆశించి తెలివిగా, అంటే ఒకటి జగన్మోహన్ రెడ్డి గారి మీద నిజంగా తనకు విశ్వాసం ఉంది, పార్టీ కోసమే కొట్లాడుతున్నాను అని చెప్పేసి చాటుకోవడం ఒకటి. ఏదైతే హెలిప్యాడ్ దగ్గర తనను చూసి చూడనట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు, తన మీద జగన్మోహన్ రెడ్డి గారికి కోపం ఉంది అని జరుగుతున్న ప్రచారంలో నిజం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి తన మీద ఉండే ఆగ్రహాన్ని తీసివేసేలా చేసుకోవడం, అంటే ఆగ్రహాన్ని లేకుండా చేసుకోవడం, ఉండే ఆగ్రహాన్ని లేకుండా చేసుకోవడం. నెంబర్ టూ, rapthadu నియోజకవర్గం కానీ లేదా rapthadu నియోజకవర్గం స్కెచ్ ఫెయిల్ అయితే పెనుగొండ నియోజకవర్గానికి కానీ ఇన్ఛార్జిగా వ్యవహరింపజేసుకునే ఒక ప్లాన్ కూడా, ఇన్ఛార్జిగా నియమించుకునే దిశగా కూడా ఒక వ్యూహంతో మాధవ్ గారు గుంటూరులో హైడ్రామా ఆడారు అని ఒక విమర్శలు, అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అయితే నిజంగా మాధవ్ గారు ఈ లింగమయ్య వ్యవహారానికి సంబంధించి నిజంగా అంటే పార్టీలో నాయకుల మధ్య రకరకాల అభిప్రాయ భేదాలు, విభేదాలు ఉండొచ్చు, సర్వసాధారణం రాజకీయ పార్టీల్లో ఇద్దరి మధ్య ఏదో అభిప్రాయ భేదాలు ఉండడం అనేది. సో అయితే పార్టీ విషయం వచ్చినప్పుడు లింగమయ్య అనే ఒక పార్టీ కార్యకర్తను తెలుగుదేశం పార్టీ వాళ్ళు హత్య చేసినప్పుడు ఎందుకు gorantlamadhav గట్టిగా స్పందించలేకపోయారు? ఆ తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో ఎవడో చేబ్రోలు కిరణ్ అనే ఐటీడీపీ కార్యకర్త వైఎస్ భారతమ్మ గారి గురించి సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెట్టడం, దీని మీద తెలుగుదేశం పార్టీ కూడా సీరియస్ కావడం, ఆ తర్వాత చేబ్రోలు కిరణ్ భారతమ్మ గారి కాళ్ళు పట్టుకుంటా నన్ను క్షమించండి, ఒక మహిళ మీద ఈ రకంగా నేను మాట్లాడాల్సింది కాదు, నేను క్షణికావేశంలో ఆ వీడియో చేశాను అని చెప్పేసి భారతమ్మ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణలు చెప్తా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టడం, ఆ తర్వాత గుంటూరు పోలీసులు కిరణ్ను అరెస్ట్ చేయడం. ఈ నేపథ్యంలో ఈ అంశాన్ని అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైతే రామగిరి పర్యటన సందర్భంగా chandrababu నాయుడు గారికి ఊడిగం చేస్తున్న పోలీసులకు బట్టలు ఊడదీసి తమ అధికారంలో వస్తే చట్టం ముందు నిలబెడతామని ఏదైతే వ్యాఖ్యలు చేశారో ఈ వ్యాఖ్యలకు కౌంటర్గా కిరణ్ చేసిన వీడియో సంచలనమైంది. ఆ తర్వాత సోషల్ మీడియాలో కిరణ్ వీడియో మీద తీవ్రస్థాయిలో విమర్శలు వెలువెత్తాయి. రాజకీయ పార్టీలతో అసలు సంబంధం లేని మహిళలైతే ఆ కిరణ్ను అమరాభూతులు ఎదురుతూ పోస్టింగులు పెట్టారు. ఈ మొత్తం సోషల్ మీడియాలో వ్యక్తమైండే ఈ ఆగ్రహము, ఆ తర్వాత రాజకీయ పార్టీలతో సంబంధం లేని వాళ్ళ ఆగ్రహ వేషాలు గుర్తించిన తెలుగుదేశం పార్టీ కిరణ్ను సస్పెండ్ చేసింది, కేసు పెట్టింది, గుంటూరు పోలీసులు అరెస్ట్ చేశారు. గుంటూరు పోలీసులు అరెస్ట్ చేసి అతన్ని మేజిస్ట్రేట్ దగ్గరికి తీసుకొని పోయే సందర్భంలో gorantlamadhav ఆయన ఒక పోలీస్ ఆఫీసర్గా పనిచేశారు. ఈ జడ్జి దగ్గరికి కోర్టుకు తీసుకొని పోయే సందర్భంలో పోలీసు కాన్వాయ్ని ఆపి ఆ కిరణ్ అనే అతని మీద దాడికి ప్రయత్నించడం, ఇదంతా కూడా ఒక డ్రామా అని చెప్పి ysrcongressparty వాళ్ళే చెప్తున్నారు. అంటే ఏదన్నా జరిగింటే లింగమయ్య కుటుంబానికి ఏదన్నా హత్య జరిగినప్పుడు ఏదన్నా చేసింటే అక్కడ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారికి సహాయంగా కానీ లేదు ఆయనకు అంత సంబంధం లేకుండా కానీ ఆ నియోజకవర్గంలో rapthadu నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళకు వ్యతిరేకంగా ఇలాంటి కార్యక్రమాలు చేసి ఉండాలి. కానీ ఈ కిరణ్ అనేవాడిని అడ్డుకోవడం అనేది ఇది నిజంగా కూడా ఒక పొలిటికల్ డ్రామా. జగన్మోహన్ రెడ్డి గారికి మాధవ్ గారి మీద ఉండే ఆగ్రహాన్ని చల్లార్చుకోవడంతో పాటు బా మాధవ్ మన కోసం మన కుటుంబం కోసం బ్రహ్మాండంగా పనిచేస్తున్నాడు, పోలీసు కేసు కూడా పెట్టించుకున్నాడు అడిషనల్గా, ఎస్ ఇతన్ని రాప్తాడుకో బెరగొడ్డుకో ఇన్ఛార్జి చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటారు అనే ఒక ఉద్దేశంతో మాధవ్ ఈ రకంగా చేశారనే ఒక అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అతను పోలీస్ ఆఫీసర్గా పనిచేశాడు. ఈ కాన్వాయ్ని అడ్డుకోవడము, ఆ తర్వాత పోలీసు కస్టడీలో ఉండే వ్యక్తిని కొట్టడమో తిట్టడమో దాడి చేస్తే ఖచ్చితంగా పోలీస్ కేసు పెడతారు, అరెస్ట్ చేస్తారు అనే విషయం మాధవ్ గారికి ఖచ్చితంగా తెలుసు. ఎందుకంటే అతను పోలీస్ ఆఫీసర్గా పనిచేశాడు, చట్టం పట్ల అతనికి అవగాహన ఉంది. తెలిసినా కూడా ఈ రకంగా వ్యవహరించారంటే ఇది పూర్తిగా పొలిటికల్ డ్రామా. ఆయన రాజకీయంగా ఏదో ఆశించే ఈ రకంగా వ్యవహరించారు అనే విషయం స్పష్టంగా తేట తెల్లం అవుతోంది అని ysrcongressparty శ్రేణులే గట్టిగా నమ్ముతూ ఉన్నాయి. అలాగే ఈ మధ్య ఇక రాజకీయ పార్టీల పార్టీ నాయకుల వ్యవహారం ఇలా ఉంచితే రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకులు పదవుల కోసమో ఇంకో దానికోసమో ఏదో వాళ్ళ బాధలు వాళ్ళు పడతారు. రాజకీయ పార్టీతో సంబంధం లేని జగన్మోహన్ రెడ్డికి అభిమానించే వాళ్ళు కానీ, ఆయనకు దగ్గరగా ఉండేవాళ్ళు కానీ, వాళ్ళు కూడా కొంతమంది తమ మీద కేసులు పెట్టించుకోవడం, కేసు రిజిస్టర్ అయినాక వాళ్ళే మమ్మల్ని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, ఎప్పుడు అరెస్ట్ చేయిస్తారని చెప్పుకోవడం, తన చుట్టూ ఉండే వాళ్ళతో మమ్మల్ని అరెస్ట్ చేస్తే మేము రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యేనో ఎంపీనో అవుతాము, ఒకవేళ రెండు మిస్ అయితే ఎమ్మెల్సీ అవుతాము, రాజ్యసభ సభ్యత్వం అవుతాము, కార్పొరేషన్ చైర్మన్ అవుతాం, లేదంటే మళ్ళీ ఇంకా ముఖ్యమైన పదవులు సంపాదిస్తాం అని ఒక ప్రచారం అయితే చేసుకుంటున్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి వ్యవహారాల పట్ల కూడా కాస్త నిఘా పెట్టి జాగ్రత్తగా ఉండి పార్టీ కోసం కాకుండా వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాలు ఆశించి ఇలాంటి డ్రామాలు చేసే వాళ్ళ పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి ysrcongressparty అభిమానులు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిని అభిమానించే అభిమానులు, పార్టీ కార్యకర్తలు కూడా చాలా గట్టిగా కోరుకుంటున్నారు. సో రాబోయే రోజుల్లో ఇంకా అంటే పార్టీ అధికారంలోకి మళ్ళీ రాబోతున్నామనే ఒక ధీమా ysrcongressparty కార్యకర్తల్లో, నాయకుల్లో రోజు రోజుకు పెరుగుతుంది. కాబట్టి ఇలాంటి డ్రామా రాయుళ్ళు కూడా అంటే నిజంగా పార్టీ కోసం కొట్లాడి, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంతో, జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో పార్టీ కోసం ఫైట్ చేసే వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేస్తే పార్టీ నిజంగా కూడా స్పందించాలి. ఎందుకంటే వాళ్ళు మేమేదో ఎమ్మెల్యే అవుతామో, కార్పొరేషన్ చైర్మన్ అవుతామో, ఎమ్మెల్సీ అవుతామో, లేదు టికెట్ మిస్ అయితే ఇంకొక నామినేటెడ్ పోస్ట్ వస్తుందనే ఒక ఆలోచనతో పార్టీ కోసం కొట్లాడట్లేదు. ఆ ఆలోచనతో కొట్లాడే వాళ్ళ పట్ల చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి రాబోయే రోజుల్లోని జగన్మోహన్ రెడ్డి అభిమానులు గట్టిగా కోరుకుంటున్నారు. నమస్తే.